గురుకులాలలో ఆగని ఫుడ్ పాయిజన్ ఘటనలు. వసతి గృహంలో టిఫిన్ తిన్న 32 మంది విద్యార్థులకు అస్వస్థత. మెదక్ జిల్లా కౌడిపల్లిలోని సమీకృత బాలికల వసతి గృహంలో ఆదివారం టిఫిన్ తిన్న 32 మంది బాలికలకు అస్వస్థత ఏర్పడింది. వాంతులు, కడుపు నొప్పితో తీవ్ర ఇబ్బందులు పడడంతో ఆసుపత్రికి తరలించిన గురుకులాల సిబ్బంది. రోజు పెట్టే ఆహారం బాగాలేదని, అన్నంలో వెంట్రుకలు వస్తున్నాయని, దీనిపై ఫిర్యాదు చేస్తే వార్డెన్, సిబ్బంది తమతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని బాలికలు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఇప్పుడు ఏం పెట్టారా పిల్లలకి? అన్నం తినబెట్టి తర్వాత వేయండి. మరి ఏదో ఒకటి వాళ్ళని కడుక్కోవాలి. ఇప్పుడు తినే టైం అయింది కదా. మరి ఇప్పుడు ఏం పెట్టారా పిల్లలకి? అన్నం తినబెట్టి తర్వాత వేయండి. మరి ఏదో ఒకటి వాళ్ళని కడుక్కోవాలి. ఇప్పుడు తినే టైం అయింది కదా. మరి ఇప్పుడు ఏం పెట్టారా పిల్లలకి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.